నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to Manam TV. నేను మీ కట్టా కార్తీక్. మనతో ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్తే
సార్. ఇవాళ తెలంగాణ మంత్రులు కాళేశ్వరం ప్రాజెక్ట్ సందర్శన చేశారు, మీరు చూశారు. వాస్తవానికి అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు చెప్పారు కాళేశ్వరం సందర్శన ఉంటుందని చెప్పేసి. ఇవాళ ఐదుగురు మంత్రుల సందర్శన, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఎలా చూస్తున్నారు మొత్తం ఇష్యూ?
మొన్న అసెంబ్లీ సమావేశాలు రెండవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో సభానాయకుడిగా ఆయన చేసిన ప్రసంగంలో కూడా కాళేశ్వరం మంటలు మండింది. మొత్తం ఎమ్మెల్యేలందరినీ కూడా తీసుకెళ్తానని ఆయన సభలోనే చెప్పారు. దానిలో భాగంగానే వాళ్ళ ఐదుగురు మంత్రుల బృందం సందర్శించింది.
మరి ఎమ్మెల్యే ఎందుకు స్కిప్ చేసినట్టు?
ఎమ్మెల్యేలకు తర్వాత తీసుకెళ్తారు. వాళ్ళతో పాటు ఆ దగ్గరున్న ఎమ్మెల్యేలు కూడా అటెండ్ అయ్యారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి, తర్వాత ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వెంకటరెడ్డి, కోమటిరెడ్డి, వీళ్ళందరూ కూడా అటెండ్ అయ్యారు. పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు అక్కడ ఆ నియోజకవర్గానికి చెందిన అటెండ్ అయ్యారు.
ఆ నియోజకవర్గాలు, అవును, ఆ జిల్లా మంత్రులు.
మంత్రుల బృందం కాళేశ్వరం పరిశీలించడం సంగతేమో కానీ హరీష్ రావు గుండె లబ్ డబ్ లబ్ డబ్ అంటారు. అంటే ఏంటంటే ఇప్పుడు ఏం జరుగుద్దో తెలియదు పరిణామాలు.
అంటే హరీష్ రావు గుండెనా కేసీఆర్ గుండె కూడా?
ఆయన అంతే కదా, ఇప్పుడు రెండు గుండెలు ఒకటేగా, ఆ గుండె ఈ గుండె, అది కొట్టుకుంటే ఇది కొట్టుకుంటుంది, ఇది ఆగిద్ది అది ఆగుద్ది. మేనమామ మేనళ్ళ గురించి బంధం మనందరికీ తెలిసిందే. ఎందుకంటే కేసీఆరే హరీష్ రావు, హరీష్ రావే కేసీఆర్. అది డ్యూయల్ రోల్ అన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే ఎన్టీఆర్ డబల్ ఫోజ్ లాగా మనం తీసుకోవాలి. మొదటి పర్యాయం అతనే భారీ నీటిపారుదల శాఖ చూశారు, తర్వాత ముఖ్యమంత్రి గారే దాన్ని దగ్గర పెట్టుకుని చూశారు. హరీష్ రావును కూడా నమ్మలేదో ఏదో మొత్తానికి
ఆ నమ్మకం పోయిందంటే అది మీరందాక ఆ బంధం కూడా తెగిపోతుందంట.
ఆ పరిణామాల నేపథ్యంలో రేవంత్ రెడ్డి హెచ్చరిక కూడా మీరు విన్నారు అసెంబ్లీలో. ఏమని, గతంలో భారీ నీటిపారుదల శాఖ ఆయన చూశారు, ఆ కథ కూడా తెలుస్తాం, ముఖ్యమంత్రి గారే, అప్పటి ముఖ్యమంత్రి గారే తర్వాత బాధ్యతలు తీసుకున్నారు, ఇవన్నీ కూడా చూస్తానని కూడా అన్నారు.
అది ఇంకోటి ఏంటంటే సార్, ఆయన బాధ్యత తీసుకోవడం పాటు ఐఏఎస్ని కూడా వేరే సీఎంఓ చేస్తున్న శాఖ అదనపు ముఖ్య కార్యదర్శిగా నీటిపారుదల శాఖ వేసి దీన్ని కాళేశ్వరం ప్రాజెక్ట్కి కేటాయించడం జరిగింది.
దానిపైన అవునా. ఇప్పుడు స్మితా సబర్వాల్ రివ్యూలకు అటెండ్ కాకపోవటం అనేక అనుమానాలు.
అవును అవును
ఇప్పుడు కాళేశ్వరం, ఏ కాళేశ్వరం అయితే బీఆర్ఎస్ని గెలిపిస్తుంది, మూడోసారి అధికారం తెచ్చిపెట్టుద్ది అనుకున్నారో ఆ కాళేశ్వరమే కొంప ముంచింది. కరెక్ట్గా ఎన్నికల ముందు జరిగాయి ఇవన్నీ కూడా.
అవును
అప్పుడు మేడిగడ్డ కుంగింది, అక్కడ అన్నారం అదిరింది. మొన్న రేవంత్ ప్రసంగం విన్నావు కదా, సందిళ్ళకు వెళ్ళలేదు ఇవాళ.
అవును. సో అనేక కాళేశ్వరం వరదలు బీఆర్ఎస్ కొట్టుకొని పోయింది.
అవునా, సందిళ్ళకి వెళ్ళలేదు ఈరోజు మంత్రులు. ఈ రెండే చూశారు. గమ్మత్తు ఏంటంటే చాలా సీరియస్ ఇష్యూ. ఆ మేడిగడ్డ పిల్లర్లు బెసిగిన ప్రాంతం, దాని గురించి ఏడాదిన్నర క్రితమే మేడిగడ్డ ఇంజనీరింగ్ చీఫ్ హెచ్చరించాడు.
ఆహా!
మేడిగడ్డ ఇంజనీరింగ్ చీఫ్ ఎక్కడైతే ఆయన అలర్ట్ చేశాడో, హెచ్చరించాడో, ఈ ప్రాంతంలో బెసికే అవకాశం ఉంది అని చెప్పాడో, కరెక్ట్గా అక్కడే మరి పగుళ్ళు ఇవ్వటం అనేది
కాదు సార్, ఎంత దుర్మార్గం సార్, అంత హెచ్చరించినా కనీస జాగ్రత్తలు తీసుకోకపోవటం.
అంటే ఏడాదిన్నర క్రితం ఏది నిర్మాణ సంస్థగా ఆయన ఒక లెటర్ రాశాడనమాట.
ప్రాజెక్ట్
అతను అంత హెచ్చరిక చేసినా కూడా వీళ్ళు పట్టించుకోలేదంటే ఇప్పుడు కరెక్ట్గా అక్కడే నీకు ఆ పగుళ్ళు ఇచ్చిందంటే
పట్టించుకోకపోవటం అదే అంటున్నా. అంటే ప్రాజెక్టు ప్రజల కోసం అంటే పట్టించుకుంటారు, తమ కమిషన్ల కోసం అంటే ఎందుకు పట్టించుకుంటారు?
ఇప్పుడు దానిపైనే ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఈరోజు మాట్లాడాడు. ఏంటి, సిడబ్ల్యూసి వీళ్ళకి పర్మిషన్ ఇచ్చింది ఎంతకి? 80,000 కోట్లకు పర్మిషన్ తెచ్చుకున్నారు.
అవును,
కానీ వీళ్ళు ఎంత చేశారు? 96,000 కోట్లు చేశారు.
97,000 కోట్లు బ్యాంకులోనే ఉంది సార్, బడ్జెట్ కేటాయింపులు కాక.
అదే బ్యాంక్ లోన్ గురించే దీని గురించి చెప్పేది. సిడబ్ల్యూసి బ్యాంక్ లోన్ పర్మిషన్ ఎంత ఇచ్చింది? 80,000 కోట్లకే ఇచ్చింది. దానికన్నా 16,000 కోట్లు ఎక్కువ లోన్ తెచ్చారు. అది కాకుండా 1,20,000 కోట్లు ఖర్చు పెట్టారంటున్నారు.
అవును అవును. కానీ ఇంకోటి, మరి ఎన్నికల ప్రచారంలో కేటీఆర్ గారు అది 1,00,000 కోట్ల కుంభకోణం రాహుల్ గాంధీ గారు అంటే అక్కడ దానికి అయిందే 80,000 కోట్లు, 1,00,000 కోట్ల అవినీతి ఎక్కడిదని చెప్పి మాట్లాడేవాళ్ళు.
ఇప్పుడు అంటే ఇప్పుడు తను ఏది మాట్లాడినా చెల్లుబాటు అయితే ఎట్లా కూడా దానికి రికార్డ్స్ ఉంటాయి, అసెంబ్లీ ఉంది. ఇప్పుడు ఈ బడ్జెట్
రికార్డు తగలబెట్టారట. రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం జరుగుతుంది, ఇంకొక కాళేశ్వరం రికార్డు తగలబడుతుంది.
అన్నీ బయటకు వస్తాయి. ఎందుకంటే తగలబెట్టినంత మాత్రాన్ని పోయేది కాదు, అంతా కూడా ఇప్పుడు నీకు ఆన్లైన్ అయిపోయింది. జీవోలన్నీ కూడా ఆన్లైన్లోనే ఉంటాయి. ఇవన్నీ ఏదో ఇప్పటికేదో ఇప్పుడు తప్పించుకుందాం అనుకుంటే కుదరదన్నమాట. ఇవాళ టెక్నాలజీ పెరిగిపోయింది. హత్యలు కూడా గూగుల్ టేక్ ద్వారా తెలుసుకుని ఎవరు మర్డర్ చేశారో, ఎవరింట్లో సమావేశమయ్యారో, ఇంతగా టెక్నాలజీ జరిగినప్పుడు అవినీతిది ఎంత?
Google taking <laughs>
అవినీతిని నువ్వు ఎక్కువ కాలం కప్పెట్టలేవు కదా. అవినీతి జరిగింది, భారీగా నిధులు దుర్వినియోగం అయ్యాయి, వీళ్ళు చెప్పినంత లక్ష్యం నెరవేరలేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈరోజు ఏమంటున్నాడు? 1,00,000 ఎకరాలకు కూడా నీళ్లు ఇవ్వలేకపోయారు, 1,00,000 కోట్లు ఎలా ఖర్చు పెట్టారు అని అడుగుతున్నాడు.
లాజికేగా.
ఇప్పుడు స్పష్టంగా నీకు అక్కడ కనపడుతున్నప్పుడు దీనికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఇది ఒక వైట్ ఎలిఫెంట్ కార్తీక్.
అవును,
ఏది కాళేశ్వరం అనేది అది ప్రాణహిత టేక్ ఓవర్ చేసి అప్పుడు 2008లో రాజశేఖర రెడ్డి వేసిన దాని ప్రకారం కనుక చేసేసుకుని ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు.
వచ్చేది
అప్పుడేదో మహారాష్ట్రలో ఎక్కువ ముంపు ప్రాంతం ఉంటుంది, వాళ్ళు ఇస్తారా లేదా అని చెప్పి తిమ్మిని బిమ్మిని చేసేసరికి అది కాస్త ఇప్పుడు కేసీఆర్కి చుట్టుకుంది. ఆయన నేనే ఇంజనీర్ని, నేనే ఈ డిజైన్ కూడా ఇచ్చాను అని అసెంబ్లీలో అన్న మాటలు ఇవాళ ఆయనకే ప్రతిబంధకంగా మారాయి. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు మనం వైట్ ఎలిఫెంట్ అని ఎందుకు అనుకున్నాము? దీని మీద ఏడాదికి 15,000 కోట్లు ఖర్చు పెట్టాలి.
అవును,
ఏది? కాళేశ్వరం మీద.
కాళేశ్వరం గుదిబండ సార్.
అంటే వీళ్ళు తెచ్చిన
ఇప్పుడు 6 గ్యారంటీలు గుదిబండ గుదిబండ అంటారు కదా, 6 గ్యారంటీల కంటే కాళేశ్వరం పెద్ద గుదిబండ.
6 గ్యారంటీలు అంటే అది వేరు. అవి ఏంటి?
అది ప్రజలకు వచ్చేటప్పుడు కనీసం సంక్షేమం.
పేదరిక నిర్మూలనకి దోహదపడుతుంది.
అవును అవును అవును.
తద్వారా వాళ్ళ యొక్క మానవ వనరులు అభివృద్ధి చెందుతాయి.
అంటే నేను ఆ పదం ఎందుకు వాడానంటే కాళేశ్వరం కోసం 1,20,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారని చెప్పి మన ఇప్పుడు అధికారులు చెప్పిన లెక్కలో 3 సంవత్సరాలు 6 గ్యారంటీలు పుష్కలంగా వెళ్ళిపోతాయి.
అంతే కదా మరి. అవును, బడ్జెట్ ప్రకారం కనుక చూసినట్లయితే వీళ్ళు దుర్వినియోగం చేసినంత సొమ్ము లేదన్నమాట ఈ గ్యారంటీలకు అయ్యే ఖర్చు.
ఖర్చు. అవును.
మీరు ఈ గ్యారంటీలు ఎలా చేస్తారు ఏంటని అప్పుడే వీళ్ళు కాలరపుచ్చుకుంటున్నారు. ఇంకా 100 రోజులు వాళ్ళు డెడ్ లైన్ పెట్టుకున్నారు. యాక్చువల్గా 100 రోజులు కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పటికి వాళ్ళు అయ్యి ముఖ్యమంత్రి అయ్యి ఇంకా నెల రోజులు కాలేదు. అప్పుడే గ్యారంటీల గురించి చర్చించాల్సిన అవసరం అంతకంటే లేదు. ఏదైనా దీనిపైన న్యాయ విచారణకు ఆదేశించారు.
అవును.
ఈ న్యాయ విచారణలో రేపు హైకోర్టు ఒక సిట్టింగ్ జడ్జిని కనుక ఏర్పాటు చేస్తే విచారణ స్పీడప్ అయినట్లయితే
అంటే సామాన్యంగా డౌట్ ఏంటంటే ఈ విచారణ జరిగేటప్పుడు, తప్పులు తేలేటప్పుడు, శిక్షలు పడేటప్పుడు, డబ్బులు వెనక్కి వచ్చేటప్పుడు.
అది వాస్తవమే. భారతదేశంలో అంతా కూడా జరుగుతుంది అదే. కానీ ఏం జరుగుతోంది? వాళ్ళు తలుచుకుంటే అన్నీ జరుగుతాయి. ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కనుక తలుచుకుంటే జైళ్ళకి వెళ్తారు,
అంటే కేసీఆర్ జైలుకి పోయే రోజు వస్తుందా?
దర్యాప్తు సంస్థలు స్పీడ్ అవుతాయి. ఇప్పుడు అక్కడ ఢిల్లీలో అది ఉంది కదా లిక్కర్ స్కామ్, ఏమైంది?
అవును. కవిత ఏమైపోయింది?
సిసోడియా ఇవాళ కూడా బయటికి రాని పరిస్థితి.
సిసోడియా రాలేదు కానీ కవిత పోలేదు కదా లోపలికి.
అది వేరే విషయం. ఏంటి, వాళ్ళు తలుచుకుంటే ఏదైనా జరుగుద్ది అంటున్నాం.
అది అది ఆ పాయింట్ కరెక్ట్. అవును అవును
ప్రభుత్వ పెద్దలు దీన్ని తలుచుకున్నట్టయితే ఏ నిమిషాన్ని అయినా వాళ్ళు చేయగలరు
సార్, మీరు ఆ మాట చెప్తున్నాను. కవితని సరే బీజేపీ అంటే వదిలేసింది కానీ రేవంత్ రెడ్డి గారు వదిలేటట్టు. ఆ బినామీ మన ఆలమూరు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి ఆల్రెడీ లోపలికి పోయే పరిస్థితి వచ్చేసింది. ఆయన పోయాడంటే ఆటోమేటిక్గా కవిత పోయినట్టే.
అన్నాడు కదా రేవంత్ రెడ్డి సభలో కూడా. ఎవరిని వదిలే ప్రసక్తే లేదు, ఎవరెవరో మాట్లాడుతుంటే నీ దగ్గరికే వస్తున్నా, నీ గురించే చూస్తున్నా, నీ వైపే వస్తున్నా అని అంటే అర్థం ఏంటి?
అవును.
అందరికీ అతను ఎర్త్ ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు, ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు, అవినీతి సొమ్ము కక్కిస్తానని కూడా అంటున్నాడు. కానీ ఎంత మేరకు కక్కిస్తాడు, ఏం జరుగుద్ది అనేది చూడాలి. ఈ లోపు వీళ్ళందరూ కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు.
సరే, కేసీఆర్ జైలుకి పోయే రోజు వస్తుంటారు. కేసీఆర్ జైలుకి పోయే రోజు
కేసీఆర్ జైలుకి వెళ్తాడా, హరీష్ రావు జైలుకి వెళ్తాడా, అన్నీ వస్తాయి కదా మెల్లమెల్లగా. అప్పుడంటే కేసీఆర్ జోలికి వెళ్ళే ప్రసక్తి ఉండకపోవచ్చు. ఎందుకని చేతులారా కేసీఆర్ని జైలుకి పంపినట్టయితే ఏమవుద్ది? మళ్ళా చంద్రశేఖరరావు ఊపిరి వస్తుంది.
అంటే కాదు కదా సార్, ఇప్పుడు కాదు సార్, మనం మీరు చెప్పిన లెక్కలు 40,000 కోట్లకు లెక్క తేలేదంటే చిన్న విషయమా సార్ అది?
అంటే ఇప్పుడు చంద్రబాబుని జైలుకి పంపి జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులు
అదే అదే ఆయన మీద చేసిన ఆరోపణ 300 కోట్లు లెక్కని 40,000 కోట్లు.
రేవంత్ రెడ్డి మరి ఆ తప్పు చేస్తాడా? కాకపోతే ఏంటంటే నేరుగా కేసీఆర్ని జైలుకి పంపే పరిస్థితి రాకుండా ముందుగా కింద స్థాయి నుంచి అందరినీ వేసుకుంటూ వెళ్తాడనుకుంటాను. చూద్దాం, ఇంకా టైం ఉంది.
Okay, thank you Davis.